ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. శనివారం అంటేనే చాలా పవిత్రమైన రోజు. శనివారం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీ సమస్యలన్నీ క్షణాల్లో తీరిపోతాయి. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ప్రతి శనివారం తలస్నానం చేస్తారో అలాంటి వారికి సుసంపన్నంగా ధనయోగం సిద్ధిస్తుంది. శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఇక శనివారం పూజలు చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిలో ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోండి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామిని చాలా ఇష్టం కాబట్టి శనివారం దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి ఆకులను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మన హిందూ పురాణాల ప్రకారం పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పిండి దీపం ఎలా తయారు చేయాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకుని అందులో బెల్లం తురుము అలాగే కొంచెం ఆవు నెయ్యిని కలిపి పాలను కానీ లేక నీళ్లను కానీ పోసుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకొని ఆ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోండి. దీన్నే పిండి ప్రమిది అని అంటారు. ఈ పిండి ప్రమిదకు చాలా శక్తి ఉంటుంది. ఈ పిండి దీపానికి కుంకుమ బొట్టు పెట్టు అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి ముందు దీపం వెలిగించాలి. పిండి దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి పిండి దీపానికి నమస్కారం చేసుకుని మీ సమస్యలన్నింటినీ స్వామివారికి చెప్పుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన సరే ఆ వెంకన్న ఎంతో సంతోషిస్తాడు. అలాగే అప్పులు సమస్యలతో బాధపడేవారు అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి ఒకే యాలకుల మాలగా తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఏదైనా ఒక శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి యాలకులు మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. కా కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం రోజున కాకికి అన్నం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలని ఆశ ఉంటుంది. అలాంటి వారు ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ సొంత ఇంటి కల తొందరగా నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు అవుతాయి. మీ జాతకంలో విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. అలాగే ఏదైనా ఒక శనివారం నాడు ఒక రావి ఆకును తీసుకొని తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి బీరువాలో రావి ఆకులు పెట్టుకుంటే మీ ఇంటికి అకస్మాత్తుగా ధనం వస్తుంది. ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. శనివారం రోజున కొత్త చీపురును కొంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటి కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే శనివారం నాడు పొరపాటున కూడా ఇంట్లో ఉన్న పాత చీపురును బయట పడేయకండి. అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి మల్లెపూలను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి శనివారం నాడు ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఏదైనా ఒక శనివారం రోజున ఐదు యాలకులు తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం గోవిందనామాలను చదువుకోండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. శనివారం రోజున నూనె కొనకూడదు. శనివారం రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. శనివారం నల్లటి వస్త్రాలు ధరిస్తే జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. ప్రతి శనివారం నీలం రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ఉన్న దుర దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ప్రతి శనివారం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలను తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.